Welcome to Mega nine T V. నా పేరు రహీం. తిరుపతి గంగమ్మ జాతరలో భక్తుల సందడి మొదలైంది. మొదటి రోజున బైరాగి వేషంలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఉదయం నుంచే తాతయ్యగుంట గంగమ్మ ఆలయం వద్ద భక్తుల కోలాహలం కనిపించింది. శరీరం మొత్తం నాముకొమ్ము పూసుకొని, ముఖానికి నల్లని బొట్లు పెట్టుకొని, జాతర కాయలను మాలగా ధరించి, వేపమండలను చేతపట్టుకొని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. పిల్లల నుంచి పెద్దల వరకు బైరాగి వేషంతో అమ్మవారిని దర్శించుకున్నారు. జై గంగమ్మ తల్లి అంటూ సందడి చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు.
బ్రహ్మోత్సవంగా ఉంటుంది. పుష్ప టూ చూసారు కదా, దానికంటే ఇక్కడ డబల్గా ఉంటుంది. చూడండి సార్ జాతర ఎలా ఉంటుందో. ఖచ్చితంగా అమ్మవారు వచ్చిన సూచన ఏంటంటే, మొన్న మొన్న గాలి వాన వచ్చింది కదా, దాంట్లోనే అమ్మవారు మన ఊరికి వచ్చేసారు. ఈరోజు ఈసారి ఖచ్చితంగా అందరూ పొంగలు పెట్టుకొని అందరూ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో అందరూ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ జై గంగమ్మ తల్లి.
తిరుపతి నుంచి వచ్చాము, లోకలే అండి మాది. ఎవ్రీ ఇయర్ ఈ జాతరకి వేషాలు వేస్తాము. సో మంచిగా పొంగుపాలు పెట్టుకుంటాము, అంతా మంచిగా అమ్మ చల్లగా చూస్తుందని ఎవ్రీ ఇయర్ పెడుతూ ఉంటాము. అలాగే మా వారు కూడా వేషం వేస్తారు, మాతంగి వేషం వేస్తారు. పిల్లలకు కూడా ఎవ్రీ ఇయర్ కంపల్సరీ వేస్తాము. సో మా అంటే కోరుకున్న కోరిక అమ్మవారు బాగా తీరుస్తారు, అందుకని కంటిన్యూ చేస్తున్నాము ఇది.
అండి మా తిరుపతి మేము లోకలే. నేను చిన్నప్పటి నుంచి వేషం వేస్తాను. నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతుంది అనమాట. అదేవిధంగానే ఇప్పుడు నా తర్ నా తర్వాత కూడా నా పిల్లల్ని, మా అల్లుడు, మా మేనల్లుడు, మా కూతుర్ని అందరినీ కూడా వేస్తాం. మేము కోరిన కోరికలు తీర్చుకుంది చల్లని తల్లి. మమ్మల్తో పాటు అందరిని అందరూ బాగుండేది, అందులో మేము ఉండాలి. Thank you.
జై గంగమ్మ తల్లి.
అందరికీ ముందుగా గంగమ్మ తల్లి జాతర శుభాకాంక్షలు. ఈరోజు నిన్న చాటింపుతో మొదలయ్యి ఈరోజు బైరాగ వేషంతో గంగమ్మ పాలిగాన్ని పట్టుకోవడానికి ఈరోజు వివిధ రకాల వేషాలతో ఈరోజు బైరాగ వేషం, అలాగే రేపు బండ వేషం, ఎల్లుండు తోట వేషంతో రకరకాల వేషాలతో గంగమ్మ పాలిగాన్ని పట్టుకోవడానికి ఈ గంగమ్మ తల్లి జాతర ఆనవాయితీగా జరుగుతుంది. అలాగే ఈ గంగమ్మ తల్లి జీ దీవెనలు తిరుపతి పుర పుర ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ.
అండి మా తిరుపతి మేము లోకలే. నేను చిన్నప్పటి నుంచి వేషం వేస్తాను. నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతుంది అనమాట. అదేవిధంగానే ఇప్పుడు నా తర్ నా తర్వాత కూడా నా పిల్లల్ని, మా అల్లుడు, మా మేనల్లుడు, మా కూతుర్ని అందరినీ కూడా వేస్తాం. మేము కోరిన కోరికలు తీర్చుకుంది చల్లని తల్లి. మమ్మల్తో పాటు అందరిని అందరూ బాగుండేది, అందులో మేము ఉండాలి.